ఒక అందమైన ఉదయం పల్లెటూర్లో చిన్న పిల్లలు స్కూల్కి వెళ్లారు. వాళ్లు క్లాస్లో కూర్చున్నారు, కానీ తాతయ్య సర్ రాలేదు. చిన్ని చెప్పింది, అయితే ఇక్కడ ఆటలు ఆడుదాం. రాము పప్ప అనేలా కేక పెట్టాడు. అందరూ ఆనందంగా గేలి గలగలలాడుతుండగానే స్కూల్ కిటికీ నుండి ఒక చిట్టి కోతి లోపలికి జంప్ చేసింది. అయ్యో కోతి! పిల్లలు ముందుగా భయపడ్డారు. కాని ఆ కోతి చక్కగా బోర్డు దగ్గరకు వెళ్లి చాక్ తీసుకుని ఆ దాని రాసింది. కోతి టీచర్ క్లాస్ మొదలు. చిన్ని ఆశ్చర్యంగా చూసింది. ఇది తెలివైన కోతి అనుకుంటా. ఆ కోతి బోర్డు మీద అక్షరాలు రాస్తుంది. చిన్ని చెబితే అచ్చులు రాస్తుంది. రాము అడిగితే సరదాగా జంతు ధ్వనుల్ని చేస్తుంది. మామిడి చెట్టు మీద నుండి పుస్తకం తీసుకొచ్చి బంగారు బండ కథ చదవడం మొదలు పెట్టింది. పిల్లలంతా ఆశ్చర్యంతో, ఆనందంతో కోతి టీచర్కి చప్పట్లు కొడుతున్నారు. మజాగా క్లాస్. మధ్యాహ్నం సమయంలో కోతి టీచర్ తన బ్యాగు అంటే ఓ చెట్టు కాండం నుండి బంగనపల్లి అరటిపళ్లను తీసి అందరికీ షేర్ చేసింది. పిల్లలు నవ్వుకుంటూ ఇది బెస్ట్ టీచర్ అంటున్నారు. చివరగా కోతి బోర్డు మీద ఇలా రాసింది: పాఠశాల అంటే ఆటలు, అక్షరాలు ముద్దుగా ఉండాలి. అందరికీ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి చెట్టు మీదకి ఎక్కిపోయింది. చివరి సన్నివేశం. మరుసటి రోజు తాతయ్య సర్ వచ్చాడు. చిన్ని, రాము పిల్లలందరూ కోతి టీచర్ గురించి చెప్పినప్పుడు ఆయన నమ్మలేకపోయాడు. అయినా కోతి అంత తెలివిగా బోర్డు మీద రాస్తుందా? అయితే బోర్డు మీద కోతి తోకతో వేసిన ఆ అక్షరం మిగిలి ఉండేది. సందేశం: అధ్యాపన అంటే పుస్తకాలు మాత్రమే కాదు, ఆటలతో, స్నేహంతో, ఊహతో కూడిన సరదా గమనమే.